నమస్తే, welcome to our channel. ఈరోజు మన రెసిపీ సోరకాయ దాల్చ ప్రిపేర్ అయితే చేస్తున్నాను. దానికోసం అయితే సగం ముక్క సొరకాయ తీసుకున్నాను. అట్లనే జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు, కొత్తిమీర, కరివేపాకు, రెండు మీడియం సైజు టమాటాలు, అట్లనే కొంచెం దాల్చిన చెక్క, ఇలాచి, లవంగం, షాజీరా. ఈ గ్లాస్తో అయితే చిన్న గ్లాస్లో ఒక ముప్పావు వరకు అయితే శనగపప్పు తీసుకొని దీన్ని కడిగేసి శుభ్రంగా ఒక రెండు నిమిషాలు నానబెట్టుకొని కుక్కర్లో పెట్టి ఒక నాలుగు విజిల్లు వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఒక ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసి మీడియం గ్లాస్తో పెట్టుకోవాలి. దీనికోసం అయితే ఇట్లా సగం సొరకాయ ముక్క తీసుకున్నాను. ఇది కొంచెం ముదురుగా ఉంది, మరీ లేతగా లేదు సొరకాయ ముక్క అయితే. ముక్కలు కట్ చేసిన తర్వాత ఇంకా దీనికోసం అయితే చింతపండు ఒక సగం నిమ్మకాయ బద్దంత చింతపండు నానబెట్టుకున్న. పప్పు అయితే ఒక మూడు విజిల్లకి మాత్రం ఉడికింది. అంటే ఇట్లా చేయితో చూస్తే కనుక పలక అనేది ఇరుగుతుంది. ఇప్పుడు సొరకాయ ముక్కలు కూడా కొంచెం ముదురుగా ఉన్నాయి కాబట్టి అవి కూడా ఇందులో వేసి ఉడికించుకుందాం. సొరకాయ ముక్కలు వేసిన తర్వాత ఒక రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుందాం. అప్పుడే ఈ పప్పు రెండు కూడా ఈక్వల్గా ఉడికిపోతాయి అన్నమాట. మామూలుగా లేతగా ఉంటేనేమో కడాయిలో వేసి కర్రీలాగా చేస్తే తొందరగా ఉడికిపోతాయి. కొంచెం ముదురుంది కాబట్టి ఇట్లా ఉడికించుకుందాం ముందుగానే. మధ్యలో గువ్వమంతా తీసేసినాను, ముదురులాగా గింజలు ఉన్నాయి కాబట్టి బాగోదు. లేత సొరకాయకైతే గువ్వం వేసినా కానీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఉడికించి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద అయితే బాండి పెట్టేసుకొని ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకుందాం. ఇంకా దీనికోసం అయితే నేను ఒక టీ స్పూన్ ధనియాలు, అట్లనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర రెండు కలిపి పొడి చేసి పెట్టుకున్న. కొంచెం ఫ్రై చేసి అందులోనే ఒక టీ స్పూన్ నువ్వులు కూడా వేసిన అనమాట. బాగుంటుంది ఇందులోకి. ఇప్పుడు తీసుకున్న ఇంగ్రీడియంట్స్ గరం మసాలా ఉన్నాయి కదా, అవి ఆయిల్లో వేసుకుందాం. చిటపట్లాడగానే ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి ఇందులో వేసుకొని కొంచెం దూరగా వేయించుకుందాం. దీనికోసం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఈ సోరకాయ దాల్చ అనేది చపాతీ, జొన్న రొట్టె, అన్నంలో దేనిలోకైనా బాగుంటుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా అప్పుడప్పుడు కొంచెం ఇలా డిఫరెంట్గా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు కూడా ఇందులో వేసి ఇది కొంచెం మగ్గనిద్దాం. దీనికైతే ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం రెండు వేసిన. ఇవి రెండు వేసిన తర్వాత కొంచెం కలిపేసి ఒక అర నిమిషం పాటు మూత పెట్టేసుకుందాం.
ఇవి ఉడికేంతలోపు చింతపండు అయితే బాగా నానిపోయింది కదా, గుజ్జు పిండేసుకొని కొంచెం పులుసులాగానే ఇందులో వేసుకుందాం. వేసిన తర్వాత ఇది కొంచెం బాగా మరగాలి. చింతపండు అనేది పచ్చివాసన పోయేంత వరకు మరుగుతేనే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసిన నేను, మరీ గట్టిగా అయిపోతే బాగుండదు కదా. ఇప్పుడు దంచి పెట్టుకున్న ధనియా పౌడర్ కూడా వేసుకుందాం. వేసుకున్నాక మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకుందాం. అంతలోపు సొరకాయ ముక్కలు, తర్వాత శనగపప్పు ఉడకబెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసుకుందాం. మామూలుగా అయితే ముందే శనగపప్పు మెత్తగా ఉడికించుకొని పప్పులాగా రుద్దేసి వేసుకుంటే అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కాకపోతే ఇట్లా చేస్తేనే కొంచెం పంటి కింద నగు నలుముతూ బాగుంటుంది అన్నమాట పప్పు టేస్టు. కాబట్టి నేను ఇట్లనే చేసిన. మామూలుగా చాలామంది అయితే పప్పు కవ్వంతో రుద్దేసి పోస్తారు, మెత్తగా బాగుంటుంది. ఇంకా అది సాంబార్లాగా అయిపోతుంది కదా, అంత మంచిగా అనిపించదు. నేను పప్పు రెండు ఉడకబెట్టి ఇట్లా తాలింపు పోసిన తర్వాత ఇప్పుడు ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకొని దింపేసుకుంటే ఇంకా సరిపోతుంది. సోరకాయ దాల్చ అనేది రెడీ అయిపోయినట్టే. చివరగా కొంచెం కొత్తిమీర మళ్ళీ వేసుకుందాం పైనుంచి. ఎప్పుడూ ఒకే విధంగా కర్రీ మసాలా పెట్టి కాకుండా ఇలా పులుసు కూరలాగా చేస్తే కూడా బాగుంటుంది. ఇందులో పప్పు కూడా అయితే మెత్తగా ఉడికిపోయింది కదా, ఇంకా తినడానికి అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.